భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో బూరా నర్సయ్య గౌడ్ను గెలిపించేందుకు మీరు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, ఇంటింటికి ప్రజల వద్దకు వెళ్తున్నారు. మోదీ ఏం చేశాడో చెప్తున్నారు, ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ మోడీ ఓటేస్తామని చెప్తారు ప్రజలు.
ఓకే,
ఎందుకు చెప్తున్నారంటే ప్రజలకు మోడీ చాలా చేసిండు, ఇంకా చేస్తాడు కూడా. ప్రజలకు అందరూ మస్తుగా మాటలు చెప్తారు, చెప్పేటోడు ఒకటి చేయడు, మాటలు చెప్పని వాళ్ళు పనిచేస్తారు. మోడీ కూడా అదే సిద్ధాంతం మీద పనిచేస్తున్నాడు, మాటలు చెప్పకుండా పనులు చేస్తున్నాడు. ఈ
ఓకే, ఏం చేశాడు సార్ మోదీ? చేశాడు చేశాడు అంటున్నారు, అసలు ఏం చేశాడు?
మోడీ చేసింది మాకంటే ఎక్కువ మీకే తెలిసి ఉంటుంది, అయినా మీరు మమ్మల్ని అడుగుతారు కాబట్టి మేము చెప్పాలి. ఈరోజు బీబీనగర్ ఇంత పెద్ద ఎయిమ్స్ హాస్పిటల్ తెచ్చిండు, కట్టిస్తుండు. తెలంగాణకు అదొకటి పెద్ద హాస్పిటల్ అంటే ఎయిమ్స్ హాస్పిటల్, ఇది తెలంగాణ రాష్ట్రానికే వర్తిస్తుంది, ఒక బీబీనగర్ వర్తిస్తుంది, అంత పెద్ద హాస్పిటల్ అది. అదేవిధంగా ఇలా రహదారులు చూసుకోండి, కరోనా టైం నుంచి ఇప్పటి వరకు ఉచిత బియ్యం ప్రతి ప్రతి పేదవాడికి ఉచితంగా బియ్యం ఇస్తున్నాడు. మరి ఏ గవర్నమెంట్ ఇస్తుందా ఉచిత బియ్యం? ఇస్తలేదు కదా. మరి ఈరోజు మోడీ గారు ఇస్తున్నారు. మరి అదేవిధంగా వస్తే ఉపాధి హామీ రై పని లేని గరీబోళ్ళకి ఈరోజు ఉపాధి హామీ కింద పనులు కల్పిస్తున్నారు, అది సెంట్రల్ గవర్నమెంట్ కల్పిస్తున్నారు. ఇవాళ గ్రామ పంచాయతీలలో ఇంతకుముందు పదేళ్ళు కేసీఆర్ ఏమి వేయలే నిధులు, అన్ని సెంట్రల్ గవర్నమెంట్ నిధులే వచ్చినాయి. కాకపోతే మీరు సర్పంచ్ల దగ్గరికి వెళ్ళి ఆ ఎవరి ఫైనాన్స్ అమౌంట్ వచ్చిందో మీరు అడగండి.
ఓకే.
కేసీఆర్ పదేళ్ళు ఏమి అమౌంట్ వేయలే. మా అన్నయ్య కూడా సర్పంచే, నాకు తెలుసు. గ్రామ పంచాయతీలో ఎలాంటి నిధులు స్టేట్ గవర్నమెంట్ రాలే, సెంట్రల్ గవర్నమెంట్ నిధులే వచ్చినాయి. రైతు వేదికలు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినాయి, శ్మశాన వాటికలు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినాయి. ఇవాళ వచ్చే పింఛన్లో ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వస్తున్నాయి. ఐకేపీ సెంటర్లు వడ్లు వాళ్ళు కొంటున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ రైతుల దగ్గర కొంటున్నారు. సుతీలు దారంతో సహా ఇస్తారు. కానీ స్టేట్ గవర్నమెంట్ ఇంతవరకు రైతులకు సుతీలు దారాల పైసలు ఇస్తలేదు, హమాలి పైసలు ఇస్తలేదు. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్కి ఎందుకు కూడా ఓటు? ఇన్ని చేసిన సెంట్రల్ గవర్నమెంట్కు రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నది, ఇవన్నీ చేస్తున్నది కదా. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారు? ఇవాళ కదా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులు చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. అందుకే ప్రతి ఒక్కరూ ఊర్లలో పోతే మేము ఖచ్చితంగా బీజేపీకి ఓటేస్తాం, నేను జిల్లా మొత్తం తిరుగుతున్నా బీజేపీకే ఓటేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి పార్లమెంట్లో సెంట్రల్లో మాత్రం బీజేపీ ఖచ్చితంగా బల్ల గుది చెప్తున్నాం, నాలుగు వందల సీట్లు పైన వస్తాయి. వాళ్ళు నాలుగు వందల టార్గెట్ పెట్టుకున్నారు, నాలుగు వందల ఎంపీ సీట్లకు పైన వస్తాయి. ఈసారి ప్రధానమంత్రి మోడీ అవుతుండు, ఇంకా చాలా అభివృద్ధి చెందుతుంది మన ఇండియా.